ఓం శ్రీ సద్గురు చరణారవిందాభ్యాం నమః. ఓం శ్రీ గణేశ శారదా సద్గురు మంగళమూర్తిభ్యో నమః. ఓం నమో భగవతే వేదవ్యాసాయ నమః. ఓం నమః ప్రణవార్థాయ శుద్ధ జ్ఞానైకమూర్తయే నిర్మలాయ ప్రశాంతాయ దక్షిణామూర్తయే నమః. ఓం ఈశ్వరో గురురాత్మేతి మూర్తిభేద విభాగినే వ్యోమవద్వ్యాప్తదేహాయ దక్షిణామూర్తయే నమః. శ్రీ గురుగీత ద్వితీయోధ్యాయము. అయితే ఈ గురు శుశ్రూష మొదలైనటువంటి కార్యాలను చేసి తన యొక్క దుఃఖము, ఆర్తి అనేటువంటిది ఏదైతే ఉన్నదో దానిని నశింపజేసుకోవడానికి వచ్చినటువంటి పరమ భక్తుడైనటువంటి వానికి మాత్రమే ఈ పరమ రహస్యాన్ని, గురు రహస్యాన్ని, పరవిద్యా స్వరూపమైనటువంటి పరబ్రహ్మతత్వ రహస్యాన్ని, శాంతియుతమైనటువంటి సచిదానందమూర్తి ఉన్నటువంటి ఆ రహస్యాన్ని గురించి తెలియజేయడం, ఈ గురుస్వరూపమును గురించి చెప్పాలి. కానీ అట్లా కాకుండా ఓ పార్వతి, ఏదో ప్రయోజనాన్ని ఉద్దేశించి కనుక ఇతరులకి ఏదో ఒక విషయాన్ని జ్ఞానము అని ఏమాత్రము చెప్పకూడదు. ఎందుకంటే యోగ్యునికి ఇచ్చినటువంటి విద్య మాత్రమే ప్రకాశిస్తుంది. ఎవరికి అర్హత ఉన్నదో ఆ అర్హత ప్రకారం అర్హతకి తగినటువంటి జ్ఞానాన్ని ఉపదేశించినప్పుడు మాత్రమే ఆ విద్య అనేటువంటిది అభివృద్ధి చెందుతుంది అని. అయితే ఆ అభివృద్ధి ఎలా జరుగుతుంది? ఆ విద్యని ఎవడైతే గ్రహిస్తాడో పరమభక్తుడు, ఆ భక్తుడు దానిలో ఆ విద్యలో ఉన్నటువంటి సారసమైన సత్పదార్థం ఏమిటి అని తెలుసుకొని ఆ ప్రకారంగా దాన్ని పొందడానికి వాడు అటువంటి ప్రవర్తన కలిగి ఉంటాడు అని తెలియజేస్తూ, ఎందుకంటే నరులు జ్ఞానఫలాన్ని పొంది సుఖస్వరూపులు కావాలి. ఎవరైనా సరే మరి సుఖస్వరూపము అంటే ఏది? ఏ వస్తు సంబంధమైనటువంటి దాంతో సుఖము అనేది లేశ మాత్రమే. కానీ శాశ్వతమైనటువంటి సుఖాన్ని ఆశించి వచ్చినటువంటి అర్హుడైనటువంటి వాడికి మాత్రం ఎటువంటిది అంటే ఆ సుఖస్వరూపం శాశ్వతమైన సుఖం. ఇప్పుడు ఒక సుఖం అనుభవించాం, ఆ సుఖం మళ్ళీ పోకుండా ఇటువంటి హాయి, ఒక ప్రసన్నత, ఒక శీతలీకరణం, ఒక చల్లదనం, ఒక పరమ ప్రశాంతం, పరమ విశ్రాంతం, ఏ కష్టము లేకుండా మనసు నశించి మనోహ్లాదాన్ని కలిగించేటువంటి పరబ్రహ్మతత్వాన్ని ఎవడైతే అనుసరిస్తాడో వాడు మాత్రమే జ్ఞానఫలాన్ని పొందుతాడు. ఆ జ్ఞానఫలం యొక్క ఫలమేంటి? వానికి శాశ్వతమైనటువంటి సుఖం అనేది లభిస్తుంది. అయితే ఆ సుఖ స్వరూపాలు కావాలి అంటే, అటువంటి శాశ్వతమైన సుఖాన్ని పొందాలి అంటే మనకి ఏది అవసరం అంటే శ్రీ సద్గురుమూర్తి అవసరం. శ్రీ సద్గురుమూర్తి దగ్గరికి ఏ కారణం చేత వెళతాడు అంటే వానికి ఒక ఆర్తి ఉన్నది. ఏంటి? నేను పరమశాంతత్వముతో ఉన్న శాశ్వతమైన సుఖాన్ని పొందాలి. ఆ పొందాలి అంటే దానికి తగినటువంటి జ్ఞానము నా వద్ద లేదు. లేనటువంటి జ్ఞానం ద్వారా నేను ఆ విధమైనటువంటి విషయాన్ని పొందలేను. కాబట్టి శాస్త్రాలు పెద్దలు ఏమని చెప్తూ ఉన్నాయి? గురువును ఆశ్రయించు, గురువు ద్వారా జ్ఞానం అనేటువంటిది నీవు పొందుతావు, ఆ జ్ఞానం ద్వారా శాశ్వతమైనటువంటి సుఖస్వరూపుడివే అవుతావు అని పెద్దలు శాస్త్రాలు కూడా చెప్తూ ఉన్నవి. దానివల్ల ఏంటి అంటే గురువును పొందాలి. గురువును పొందాలి అంటే ఏ తత్వం కోసం? జ్ఞానఫలము అనేటువంటి తత్వం కోసం, శాశ్వతమైన పరమ సుఖస్వరూపమైన జ్ఞానాన్ని పొందడం కోసం నీ గురువు కావాలి. ఆ గురువును పొందాలి అంటే ఆ గురువు నిన్ను చారణిస్తాడా? ఆ గురువుకి నమ్మకము కలిగించి భక్తి ప్రపత్తులతో విశ్వాసము కలిగి ఉన్నప్పుడు మాత్రమే ఆ గురుడు నిన్ను చారణిస్తాడు. అంటే ఎంత దాసత్వ భావముతో ఉండాలి అంటే ఆ దాసత్వ భావమే భక్తి అనే పేరు. ఆ భక్తి ద్వారానే మరి శ్రీ సద్గురుమూర్తి దగ్గర నీవు ఏది కోరి వచ్చావో ఆ ఫలితాన్ని ప్రశాంతంగా పొందగలవు. ఆ పొందాలి అంటే శ్రీ సద్గురుమూర్తికి చేయవలసినటువంటి ఏ సేవా విధానాలు ఉన్నావో వాటిని చేస్తూ గురువుకి దయ కలిగిస్తూ వారి యొక్క ప్రేమకు పాత్రుడవుతూ ఆ ప్రకారంగా సత్య వస్తువు కోసము మాత్రమే నిరీక్షిస్తూ గురువు యొక్క సాధనమునందు గురువు యొక్క పాదార విందాలకు ఎల్లవేళలా కూడా నమస్కరిస్తూ పాదాలపై ఉన్నటువంటి ఆ భక్తి విశ్వాసాల ద్వారా మాత్రమే మరి నీకు శాంతతత్వమైన సుఖస్వరూపమైన జ్ఞానఫలము అనేటువంటిది అందుతుంది. అలా ఆత్మజ్ఞానానికి పరమ కారణం ఎవరు అంటే శ్రీ గురుదేవుని యొక్క అనుగ్రహమే కదా. కాబట్టి ఆ అనుగ్రహానికి హేతువు ఏంటి అంటే గురుమూర్తికి కలిగినటువంటి అనుగ్రహం ఉన్నది. ఆ అనుగ్రహానికి కారణం ఏంటి? నీవు చూపించే భక్తి. ఆ భక్తే కారణమవుతుంది. భక్తి ద్వారానే గురువు యొక్క దయనుకు నువ్వు పాత్రుడు అవుతావు. గురువు యొక్క దయకు కారణమేంటి? నీకు అఖండమైనటువంటి జాలువారినటువంటి జారిపోనటువంటి ఏ భక్తి అయితే ఉన్నదో ఆ విశ్వాసంతో కూడుకొని పరమ భక్తి ఉన్నప్పుడు మాత్రమే నీవు దానితో ఆ బ్రహ్మ విద్యను నువ్వు పొందగలుగుతావు. అంటే ఇప్పుడు చాలామంది మామూలుగా సర్వసాధారణంగా కూడా ఏమని చెప్తూ ఉంటారు అంటే రకరకాలైనటువంటి పనులు చేసేటప్పుడు కూడా ఏమిరా ఈ పని చేయడం అంతా ఏమన్నా బ్రహ్మ విద్య అనుకున్నావా, ఈ పని కూడా చేయలేవా అని చెప్తూ ఉంటారు. అది అంటే దాని అర్థం ఏంటి అంటే, వివిధ కార్యంబులును చేయువేల నరులు బ్రహ్మ విద్యయ ఇది అని పల్కుటరయా, బరగని పనులివి అంత బ్రహ్మ విద్యయ నాచరింపగరాదను నర్థమయ్యే. రకరకాలు కార్యాలు చేసేటప్పుడు ఈ మాత్రం కూడా నీకు అర్థం కావడం లేదా? ఇదేమన్నా బ్రహ్మ విద్య ఏంటి నువ్వు చేయలేకపోవడానికి? ఇదిగో ఈ విధంగా చేస్తే ఈ పని నెరవేరిపోతుంది, ఈ పాటి తెలివి ఉపయోగించలేవా, ఈ పాటి కార్యాన్ని చేయలేవా అని చెప్తూ ఉంటారు. అంటే దాని యొక్క అర్థం ఏంటి అంటే, వివిధ కార్యంబులును చేయువేళ రకరకాల కార్యాలను కూడా తలకెత్తుకొని చేసేటువంటి సమయంలో నరులు బ్రహ్మ విద్య ఇది అని పల్కుటరయా అంటే ఇదేమన్నా బ్రహ్మ విద్య అంటారా, ఇది చేయలేవా అన్నట్లుగా పలుకుతారు. అది ఎలాగంటే బరగని పనులివి ఎంత అంటే అసలు ఈ పనులు ఎంతరా, అదేమన్నా బ్రహ్మ విద్య కాదు కదా. అంటే బ్రహ్మ విద్య అయితే బ్రహ్మ విద్య నాచరింపగరాదను అర్థమయ్యే. ఈ పనులెంతరా, ఇదేమన్నా బ్రహ్మ విద్య? బ్రహ్మ విద్య అయితే నువ్వు పట్టలేవు, చేపట్టలేవు, దానిని అనుసరించలేవు, దానిని పూర్ణంగా గావించలేవు. ఇది బ్రహ్మ విద్య కాదు కదా, మామూలు కార్యమే కదా, దీనిని చేయలేవా అని పదే పదే చెప్పడంలో ఏమంటారు, ఏంటి దాని యొక్క అర్థం అంటే బ్రహ్మ విద్య అనేటువంటిది ఆచరింపలేనటువంటి కార్యం, ఎవ్వరికీ ఆచరించడానికి సాధ్యం కాదా అంటే సాధ్యమవుతుంది. ఎవరికి? గురువు యొక్క దయా అనుగ్రహానికి పాత్రుడైనటువంటి వానికి మాత్రమే బ్రహ్మ విద్యని అనుసరించగలుగుతాడు, లేకపోతే మిగతా వాడికి రాదు. మరి గురువు యొక్క అనుగ్రహం దయా కావాలి అంటే ఆ అనుసరించేటువంటి వాడు ఆశ్రయించినటువంటి భక్తునికి అధికమైనటువంటి భక్తి విశ్వాసం ఉండాలి. దాని ద్వారా మాత్రమే వాడు ఆ విధంగా. అందుకే మనకి ఏ విధంగా ఆ గురుదేవుని యొక్క అనుగ్రహం కోసం వానికి కావలసినటువంటి కారణము అంటే పరమ భక్తి మాత్రమే ఉండాలి. ఆ పరమ భక్తియే హేతు అవుతుంది శ్రీ గురుదేవుని యొక్క అనుగ్రహానికి. ఆ అనుగ్రహం ద్వారా వాడు అనేక విషయాలను గురువు ద్వారా పొందగలుగుతాడు. అందుకే మనకు భగవద్గీతలో పరమాత్మ కూడా ఈ విధంగా చెప్తారు, భక్త్యా మామభిజానాతి యావాన్ యశ్చాస్మి తత్వతః తతో మాం తత్వతో జ్ఞాత్వా విశతే తదనంతరం. ఏదైనా సరే భక్తి తత్వంతో పొందవచ్చు, భక్తి తత్వంతో గురువు యొక్క దయను పొందవచ్చు. గురువు యొక్క విశేషమైన కృపా కటాక్షము చేత మనం అఖండమైనటువంటి ఆ పరబ్రహ్మ విద్యను మనం పొందవచ్చు, పరబ్రహ్మతత్వాన్ని తెలుసుకోవచ్చు, పరబ్రహ్మమునందు విలీనం అవ్వచ్చు అనే విషయాన్ని గురించి తెలియజేస్తూ, అంతేకాదు శ్రీ గురుతత్వము ఎవరికి ఉపదేశించాలి, ఎవరికి ఉపదేశించకూడదు అనేటువంటి విషయాన్ని గురించి తెలియజేస్తూ, పరమ భక్తుడైనటువంటి వానికి శ్రీ గురువు యొక్క పరమ పవిత్రమైనటువంటి పరమ రహస్యమైన శ్రీ గురు స్వరూపమైనటువంటి తత్వజ్ఞానాన్ని గురించి తెలియజేయాలి. ఆ తెలియజేయాలి అంటే గురువుకు దయ కలగాలి. గురువుకు దయ కలగాలి అంటే శిష్యునికి భక్తి అధికరించాలి. అధికరించినటువంటి భక్తి శ్రద్ధలతోటి, నమ్మకము విశ్వాసములతోటి ఆ శ్రీ గురుదేవుని దయతో వాడు ఆ ఆధ్యాత్మికమైనటువంటి తత్వజ్ఞానము అనేటువంటి దానిలో అభ్యున్నతిని సాధిస్తాడు అని చెబుతూ, అంతేకాదు గూఢో దృఢస్య ప్రీతశ్చ మౌనేనాసు సమాహితః సకృత్కామగతో వాపి పంచదా గురురీరితః. ఎలాగంటే ఇక్కడ గురువులను గురించి తెలియజేస్తూ ఏ విధంగా అంటే 5 రకాలైనటువంటి గురువులు ఉన్నారంట. ఆ 5 రకాలు 5 కోవలకు చెందినటువంటి వారు అందరూ సద్గురువులే. ఆ సద్గురువులలో వారికి ఇదిగో ఈ రకమైనటువంటి పద్ధతి ద్వారా వారికి ఒక పేరు పెట్టి ఆ పద్ధతి ప్రకారం వారిని కొలుచుకుంటూ ఉంటారు. అటువంటి వారు ఎవరు అంటే ఇక్కడ ఏమని చెప్తూ ఉన్నారు అంటే గూఢో దృఢశ్చ ప్రీతశ్చ మౌనేన సుసమాహితః సకృత్కామగతో వాపి పంచదా గురురీరితః. అంటే ఈ 5 రకాలైనటువంటి గురువులు అని చెబుతూ మరి వీరంతా కూడా సద్గురువులే. అయితే ఈ 5 రకాలైనటువంటి గురువులను గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంటే గూఢుడు, గూఢో దృఢశ్చ, గూఢుడు, దృఢుడు, ప్రీతుడు, మౌనంతో ఉండేటువంటి వాడు నాలుగో వాడైతే ఐదో వాడు సకృత్కామగతుడు. ఈ ఐదుగురు కూడా గురువులే. ఎటువంటి బృహత్తరమైనటువంటి బ్రహ్మాండమైనటువంటి శాశ్వత పదాన్ని గురించి తత్వజ్ఞానాన్ని విశదీకరించి తెలియజేసి శిష్యులను, నమ్మిన భక్తులను ఉద్ధరించేటువంటి సద్గురుమూర్తులు. అంటే ఈ 5 రకాలు కూడా ఉన్నటువంటి వారిని గురించి. అయితే ఇప్పుడు మనం ఆ ఒక్కొక్క రకాన్ని గురించి గూఢో దృఢశ్చ అన్నప్పుడు మొట్టమొదట గూడుడే కదా. గూడుడు అంటే ఏమని? రహస్యమైన గూఢత్వము, గూఢచారిత్వము అనేటువంటి విషయం మనందరికీ తెలిసిన విషయమే. గూడుడు అంటే ఎటువంటిది అంటే తను బయటికి రాకుండా, బయటికి అంటే తన యొక్క విషయం బయటికి రాకుండా ఎలాగా తాను ఆత్మజ్ఞాన సంపన్నుడు అయినప్పటికీ కూడా తను ఆత్మజ్ఞానముతో నిండి ఉన్నాడు, తన తత్వమునందు తను రమిస్తూ ఉన్నాడు, తన తత్వమునందు తను ఏకత్వాన్ని పొంది ఉన్నాడు. అటువంటి తాను ఆత్మజ్ఞాన సంపన్నుడే అయినప్పటికీ కూడా తనను గురించి తను ప్రకటన చేసుకోడు, ఇతరులకు తెలియనివ్వడు. ఆశ్రమంలో కానీ లేదా మరొక మఠంలో కానీ తన యొక్క ఆత్మయందు స్వాత్మానందాన్ని పొందుతూ రహస్యంగా ఉంటాడు. ఏ మఠంలోనో అలాగే ఉంటాడు. అంతేకాదు, ఏకాంత ప్రదేశమున స్థిర నివాసం చేస్తాడు. మరి అక్కడికో ఇక్కడికో మరి ఇంకెక్కడికో అనేటువంటి ప్రయాణాలు అవి చేయడు. ఒకే చోట ఒకే ప్రదేశమునందు ఒకే విషయమునందు స్థితి కలిగి ఒకే ప్రదేశమునందు ఉండి మరి ఒకేలాగా చింతన చేసి ఆ ఏకరసమాత్రమైనటువంటి పరబ్రహ్మ తత్వమునందు తాను స్థితుడై ఉంటాడు. అటువంటి ఏకాంత ప్రదేశమే స్థిర నివాసం కలిగి ఉంటాడు. అంటే బాహ్యమైనటువంటి శరీరాన్ని కూడా అటు ఇటు తిప్పడు, అటు ఇటు ఎక్కడికి పడితే అక్కడికి వెళ్ళడు. తన దగ్గరకు వచ్చినటువంటి వారికి ఎవరైనా సరే తనను ఆశ్రయించారు, తన ద్వారా జ్ఞానాన్ని పొందాలి అనుకున్నారు, తన తత్వాన్ని బయటికి పోనివ్వకుండా, ప్రకటించనివ్వకుండా, బయటికి వెళ్ళకుండా, ఎవరికీ తెలియకుండా తను మాత్రమే రహస్యంగా ఉన్నటువంటి ఆ గురువును గురించి తెలుసుకొని తన దగ్గరకు వచ్చినటువంటి వారికి మాత్రము తాను ఏ తత్వాన్ని పొంది ఉన్నాడో, ఏ తత్వమునందైతే నిలకడగలిగి ఉన్నాడో, ఏ తత్వం కోసం స్థిరమైనటువంటి స్థితి కలిగి ఉన్నాడో ఆ తత్వాన్ని పొందింపచేసేటువంటి పరమ జ్ఞానాన్ని, ఆ పరమాత్మ తత్వాన్ని వాళ్లకు బోధిస్తాడు. అది కోరి వచ్చినటువంటి వారికి మాత్రమే అని చెబుతూ, అంతేకాదు ఇంకా ఇప్పుడు గూఢుడు అనేటువంటి ఆ గురువు యొక్క విషయం ఈ విధంగా ఉన్నది. అయితే ఇప్పుడు దృఢుడు అంటే గూఢో దృఢశ్చ ప్రీతశ్చ కదా. ఇప్పుడు ఏ దృఢుడు అనేటువంటి రెండవ రకమైనటువంటి గురువు ఉన్నాడు, తానైతే పరిపూర్ణమైనటువంటి జ్ఞాని అయి ఉన్నాడు. ఏ పరిపూర్ణ తత్వం అయితే ఉన్నదో తాను ఆ తత్వాన్ని పొంది ఉన్నాడు. తనకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి స్థితి లేదు. తన యొక్క జీవము తన యొక్క దైవమునందు ఏకరస ప్రాప్తిని పొంది ఉన్నది. అయినప్పటికీ ఆయన అంతటితో తృప్తి పొందడు. తృప్తి పొందక ఏం చేస్తాడు? దృఢమైనటువంటి ప్రబోధాన్ని చేయాలి అనుకుంటాడు. ఏ విధంగా దృఢ వస్తువునందు ఆరూఢుడై ఉన్నటువంటి తను అజ్ఞానముతో పరిచ్ఛిన్నమైనటువంటి భిన్న భిన్న రూపులతో, భిన్న భిన్న ఆలోచనలతో, భిన్న భిన్నమైనటువంటి ఉపాధులు తీసుకొచ్చుకుంటూ ఉన్నటువంటి అజ్ఞానముతో నిండిపోయిన వారిని అందరినీ కూడా సముద్ధరించాలి అనేటువంటి ఒక సత్సంకల్పంతో ఆయన ఏం చేస్తాడు అంటే, ఎవరైతే దీన బుద్ధి కలిగి తనను ఆశ్రయిస్తారో వానిని ఉద్ధరించడానికి ప్రయత్నం చేస్తాడు.
అలా ప్రయత్నం చేసి ఏం చేస్తాడు? అందరూ తన వద్దకే రారు కదా, అందుకని తను ఆత్మజ్ఞాన తత్వాన్ని బోధించే నిమిత్తం ఒక చోటు నుండి మరి ఒక చోటికి సంచరిస్తూ ఉంటాడు. ఆయన యొక్క ప్రయాణంలో ఎవరైతే ఈ సంసారం పట్ల విరక్తి చెంది ఆత్మజ్ఞానం కోసం ఎవరైతే నిరీక్షిస్తూ ఉన్నటువంటి మహాపరమ భక్తాగ్రహణ్యగ్రేశ్వరులు ఎవరైతే ఉంటారో వారిని ఉద్ధరించడం కోసం ఆయన ఆ దీనజనుల్ని ఉద్ధరించడానికి ప్రయత్నము చేసినటువంటి వాడే ఒకే చోట ఉండకుండా ఆయన సంచరిస్తూనే ఉంటాడు. సంచరిస్తూ అందరికీ కూడా విశాల భావముతో కూడుకొని ఆ పరమాత్మ తత్వమైనటువంటి జ్ఞాన అమృతము, మృతప్రాయము కానిది, శాశ్వతత్వాన్ని కలిగించేది, శాశ్వతాన్ని పొందించేది, ఆ శాశ్వతమైనటువంటి ఆ విరామ సదనమునందు స్థితం కలిగి ఉండేటువంటి ఏ జ్ఞానబోధ అయితే ఉంటుందో ఆ పరమాత్మ జ్ఞానామృతాన్ని అందరికీ కూడా కోరినటువంటి వారికి ఇస్తూ ఉంటాడు. ఇది దృఢుడు అనేటువంటి గురువులు చేసే, అంటే ఈ విషయాలకు చెందినటువంటి సద్గురువులు ఎవరైతే ఉన్నారో వారు చేసేటువంటి విషయాన్ని గురించి తెలియజేసి, ఇప్పుడు ప్రీతుడు అనేటువంటి ఈ ప్రీత లక్షణాలకి చెందినటువంటి గురువులు ఏ విధంగా ఉంటారు అంటే వారు దృశ్యమునందే ఉంటారు. సర్వదృశ్యాలతో కూడా సంబంధం లేకుండా ఉంటారు. వాళ్ళు బయటే ఉంటారు. బయట విషయాలు విన్నట్లు, చూస్తున్నట్లు, చేస్తున్నట్లు, క్రియా సహితులై ఉన్నట్లుగానే కనబడతారు. కానీ ఏ దృశ్య విషయాలతో కూడా మానసికమైనటువంటి సంబంధము అనేది ఉండదు. అలా సంబంధం లేకుండా ఏ వ్యవహారమైనా సరే లేనివాడే, ఎక్కడా అతనికి ఏ వ్యవహారం ఉండదు. తను పాదుగొలుపుకున్నటువంటి వ్యవహారం అంతా పరబ్రహ్మతత్వమే, ఇంకంతకు మించినటువంటి వ్యవహారం తనకు లేదు. లేకుండా అందులోనే సంతృప్తి కలిగి సంతుష్టిని పొందినవాడై ఉంటాడు. అంతేకాదు, జగన్నాటకాన్ని అంటే ఈ జగత్తు యొక్క నాటకాన్ని, శరీరాల యొక్క అంటే అజ్ఞానవంతమైనటువంటి జీవులు అనేక ఉపాధులని వస్తూ పోగొట్టుకుంటూ ఉన్నటువంటి ఈ జగత్తు యొక్క నాటకాన్ని చూస్తూ మరి నవ్వుకుంటాడు. ఈ అజ్ఞాన స్థితి యందు ప్రతి ఒక్క శరీరం జ్ఞానాన్ని అనుసరించినటువంటి ప్రతి ఒక్క జీవుడు ఈ యొక్క జగన్నాటకంలో మరి కీలుబొమ్మ లాంటి వాడే. జగన్నాటకంలో ఈ పరిభ్రమిస్తూనే ఉండాలి అనేటువంటి విషయాన్ని తలంచుకొని ఆయనకాయనకే నవ్వు వస్తుంది. అంటే ఇప్పుడు పసిపిల్లల ఆటలు చూసి పెద్దవాళ్ళు నవ్వుకున్నట్లుగానే, కానీ తను కూడా పసిపిల్ల స్థితి నుండే వచ్చారు అనే విషయాన్ని తను గమనించుకొని నేను కూడా ఆ వయసులో అట్లా అమాయకంగా ఉండేవాణ్ణి అని చెప్పుకొని నవ్వుకున్నట్లుగానే శ్రీ సద్గురువులు అంటే ప్రీతుడు అనేటువంటి ఈ రకానికి చెందినటువంటి గురువులు ఒకంత హాస్యం చేసుకుంటారు, తన యొక్క గతస్థితిని తలుచుకుంటారు. తలుచుకొని హాస్యం చేసుకొని జగత్తులో ఉన్నటువంటి ఈ వచ్చిపోయేటువంటి స్థితి కలిగిన ఈ జగన్నాటకంలో తాను కూడా అమాయకమైనటువంటి అజ్ఞానతుల్యమైనటువంటి జీవితాన్ని గడిపి జ్ఞానాన్ని పొంది ఈ స్థితికి వచ్చాక తన యొక్క చిన్ననాటితనాన్ని గురించి పెద్దవాళ్ళయ్యాక గుర్తు తెచ్చుకుని నవ్వుకున్నట్లుగానే అజ్ఞాన స్థితిలో ఉన్నటువంటి స్థితిని తనకు జ్ఞాపకం చేసుకొని ఆ అజ్ఞాన స్థితిని దాటుకున్నప్పుడు మాత్రమే తనను తాను తరింపజేసుకోగలడు అనే విషయాన్ని గుర్తించి, అది గుర్తించలేనటువంటి వారిని పడి పోయేటువంటి వారిని చూసి అలా హేళగా లీలగా నవ్వుకుంటూ, మరి అంతేకాదు ఆయన యొక్క దృష్టి మాత్రము చేతనే పరమభక్తులను తరింపజేస్తాడు. ఆయన దగ్గరికి ఎవరైతే భక్తులైనటువంటి వారు వస్తారో వారిని ఆయన యొక్క దృష్టిపాతము చేత, అంటే ఆయన చూపు అలా సారించాడా, ఆయన చూపు, ఆ దృష్టి, ఆ జ్ఞానపరమైనటువంటి దృష్టి ఎవరి మీదైతే సారించబడిందో వారికి పరమ భక్తి తత్వం అనేటువంటిది పుడుతుంది. భక్తి యొక్క ప్రాధాన్యం ఏంటి అంటే అది ముక్తినే కోరుతుంది. ఆ ముక్తత్వాన్ని పొందేటందుకు వాడు మళ్ళీ కూడా శ్రీ సద్గురుదేవుని ఆశ్రయించి జ్ఞానామృతాన్ని పొంది ముక్తత్వాన్ని పొందుతాడు. అటువంటి వారే ఈ ప్రీతుడు అనేటువంటి విషయాన్ని తెలియజేస్తూ, ఇంకా నాలుగవ రకమైనటువంటి మౌనముతో సమాహిత చిత్తుడు అని కదా మనం తెలియజేసుకున్నాం. అంటే తన యొక్క మనసుని ఎక్కడ ఉంచుతాడు అంటే లోక సంబంధమైన దేహ సంబంధమైన విషయాల నుండి దూరీకరించేస్తాడు. దూరీకరించి తన యొక్క తత్వజ్ఞాన అభ్యాసము చేత ఎల్లవేళలా పరబ్రహ్మమునందు అనుష్ఠాన రక్తుడే అటువంటి తన యొక్క మనసును తీసుకువెళ్ళి పరబ్రహ్మమునందు లయింపజేస్తాడు. ఎప్పుడైతే పరబ్రహ్మమునందు లయించిపోయిందో ఇంకా తనకు మనసు అనేది ఉండదు. ఆ మనసు లేని కారణం చేత అతనికి ఎటువంటి సంకల్పాలు కానీ వికల్పాలు కానీ ఏమీ ఉండవు. ఆ స్థితే శరీరం కదలకుండా కూర్చున్నా, శరీరం కదులుతూ ఉన్నా కూడా ఎటువంటి సంకల్ప వికల్పాలు, మనసు యొక్క వృత్తి అనేది నశించినప్పుడు అది సమాధి స్థితి. అంటే తన యొక్క సమస్థితి ఆ నిర్వికల్ప సమాధిలోనే ఉంటూ ఉంటాడు. అంటే తిరుగుతూ ఉన్నా కూడా తన యొక్క మనోప్రభావం, మనోవృత్తులు అనేటువంటివి పనిచేయవు. అంటే సర్వ వ్యవహారాలను కూడా మరిచిపోతాడు. ఎలా ఇతరా చేసేది చూడడు, చూసినా తన మనసు ఏ విధంగా గుర్తించదు. తన యొక్క శారీరకమైనటువంటి అవసరాలను కూడా అన్నీ కూడా మర్చిపోతాడు. తనకేమి కావాలి, తన శరీరానికి ఏది అవసరం, ఎలా ఉన్నది అనే విషయాన్ని పూర్తి మానసికమైన సంకల్పం సమసిపోయింది అంటే తాను ఏది గుర్తించేటువంటి స్థాయిలో ఉండడు. ఆ విధంగా సర్వ వ్యవహారాలను కూడా మరిచిపోయి ఒకప్పుడు ఆహారాన్ని తీసుకుంటే తీసుకుంటాడు, లేకపోతే ఒక్కొక్కసారి తీసుకోవడం అంటే గ్రహించడం కూడా మరిచిపోతాడు. అలా మరిచిపోయి ఏ పరబ్రహ్మానందామృతమైతే పానం చేశాడో, పరబ్రహ్మతత్వమునందు లయింపజేశాడో మనసును, అక్కడే ఆ పరబ్రహ్మమునందే అమృతపానము అనేటువంటిది చేస్తూ ఉంటాడు. దాని ద్వారానే శరీరం అనేది మరి కొనసాగుతూ ఉంటుంది. అటువంటి ధ్యాన బలిమి చేతనే ఆశ్రితులను తరింపజేసేవాడు అని చెబుతూ, ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం లోక సమస్త సుఖినో భవంతు. ఓం శ్రీ సద్గురు పరబ్రహ్మార్పణమస్తు. ఓం తత్సత్.